సంగయ్య పోతులయ్య స్వామి ఆశీస్సులతో బోయ ప్రకాష్ శర్మ గారు, కొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్న ఏడవ జతగా. అన్నా మీరు లేట్ చేస్తే మాకు ప్రదర్శన లేట్ అవుతుంది. మీరు జత అయిపోయినా జత సిద్ధంగా రావాలా? మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బోయ ప్రకాష్ వర్మ గారు. ఆహాహా. ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలా? సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో, ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులతో బాణాల స్వాతిక్ రెడ్డి గారు, కాసాపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
సూరే సూరే లోపల పట్టే.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బోయ ప్రకాష్ వర్మ గారు, కొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బోయ ప్రకాష్ వర్మ గారు, జేకొట్టారపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అలా ఎనిమిదవ జత వారు బయలుదేరాల బాబు మీరు.
కాదు సరే, రాడ్డు చూడు, రాడ్డు ఏం చెప్తావు నువ్వు? మన ఇక్కడ పదిహేను అడుగులకు వస్తుంది. పది అయింది, పదే పది అయింది.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఎనిమిదవ జత వారన్నా వచ్చి మీరు ఖాళీ కట్టుకొని సిద్ధంగా ఉండాలా? మాకు ప్రదర్శన మటుకు చాలా లేట్ అవుతుంది. జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా ఉండాలా? ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోయ ప్రకాష్ వర్మ గారు, కొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ జత వారు బాబు ఉన్నారా లేదా మీరు తెలియజేయాలి మాకు అని ఒకసారి ఫోన్ చేయి, బయలుదేరామని వాళ్ళంటే.
పెద్ద డమ్ము మీద ఉంది కదా ఇది.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోయ ప్రకాష్ వర్మ గారు, కొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ జత వారు మీరు వచ్చి కాడి వరకు సిద్ధంగా ఉండాలా?
ఎట్లా చేస్తలే
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ జత వారన్నా వచ్చి కాడిగట్టాల. తొమ్మిది సిద్ధంగా ఉండాలా? ఆలూరు కోన రంగనాథ స్వామి ఆశీస్సులతో ఎం జయచంద్రారెడ్డి గారు, రాయలసీమ వారు సిద్ధంగా ఉండాలా? పది దేవస్థానం చీటి పదవ స్థానంలో పదకొండవ జత వారు సిద్ధంగా ఉండాలా? అబ్దుల్ బాషా గారు, సాపర్ల గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత బయలుదేరావాలా? మీరు కూడా సిద్ధంగా ఉండాలా? పదవ స్థానంలో సిద్ధంగా రావాలా మీరు?
వాళ్ళకి పైనట్టే ఉంది గొలుసు కానీ లంబు లేకపోతే ఇవి తగలదు గొలుసు. రాడ్డుకి ఆ గొలుసుకి సరిపోయింది. ఇంకా వాటికి
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నేనా రేపు పెట్టాలి మరి
బోయ ప్రకాశ్ వర్మ గారు, కొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రెండు మన అది వద్దు అనుకున్నాను.
ఎనిమిదవ జత వారు వచ్చి కాయగడ్డాల.
ఎవరినైనా
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. సమయం పదహైదు నిమిషాలు. ఆరు మంది సారథులు, మూడు చర్మకోలలు వాడాలి. కుడి ఎడమ వైపున్నటువంటి బార్డర్లను తెచ్చి అక్కడికే కొలతలు తీసుకోబడును. తోకలు పట్టరాదు, కానుదిప్పు కట్టరాదు, రెండు చేతలు అసలు కట్టరాదు. కాడు విరిగినా, గొలుసు తెగినా, పట్టెడు తెగినా, రాడ్డు వంగినా అదనపు సమయం అంటూ కేటాయించబడదు. జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా రావాలి మీరు. ఒక్క జత మధు, ఒక్క జత.
మీరు ఒకసారి పోయి చెప్పండి అన్న. దీన్ని ఎన్నిసార్లు చెప్పినా కానీ మొత్తుకునే వినరు వాళ్ళు.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బాబు ఒక్క చేత వడల కరడ.
అడ్డేటే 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 గుద్దమక్కు గుద్దమక్కు.
ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలా, వచ్చి కాడి కట్టాలా. తొమ్మిది సిద్ధంగా ఉండాలా.
ఒక్క చెప్తే దానికి ఎమ్మడే పుట్టగొట్టి దాన్ని నీళ్ళని వద్దు, ఎక్కడ పట్టద్దు. ఇప్పుడే రెండో మాట నీళ్ళు.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
బోయ ప్రకాష్ వర్మ గారు, కొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న ఏడవ జతగా. ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలా? అలా తొమ్మిదవ జత వారు కూడా కాడిగట్టల. ఎం జయచంద్రారెడ్డి గారు, రాయల చెరువు, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారు పదవ సీటు దేవస్థానం సీటు పదకొండవ జత వారు సిద్ధంగా ఉండాల.
మా ఊరి కొట్లో నాకు శత్రి గిత్రి అట్లాంటివి ఏం పని అవసరమే లేదు. నాకు ఎద్దులకు కానీ కొమ్మరికాయలు కొట్టుకోవాలి రెండు వాళ్ళు నొత్తున్నాయి. గొలుసు చిన్నగా పోయింది, లేకపోతే బాగుండు. ఏమో బరువే బండ వాళ్ళ మీద. ఎద్దులు బాగానే చేస్తున్నాయి చేయడం.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు.
కరెక్ట్గా తింటేనే బోర్డులో ఉంటాయి, ఖచ్చితంగా బోర్డులో ఉండవు. ఇప్పుడు జరుపుకోకుండా ఉంటే కానీ
ఆ ఆహాహాహాహా.
బండ కింద ఎక్కడంటే వాడు
ఆ! అలా ఎనిమిదవ జత వారు వచ్చి కాడిగట్టాలన్నా మీరు త్వరగా రావాలా?
వాడు ఏందన్నాడా బండ కింద దిగానండి, మన ఆడ గోల్ చేస్తున్నారట.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లు, మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు. Border line, border line, border line, border touch చేయండి. Okay, right, cancel. ఇంకా.